హాయ్! హలో! అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది మనం గోధుమ పిండితో చేసేటటువంటి చపాతీ. ఈ చపాతీని మనం స్టార్టింగ్ నుంచే పిండి కలిపి ఎలా చేయాలో ఎక్స్‌ప్లెయిన్ చేద్దాము అని అనుకుంటున్నాను. కానీ అవి చేసే టైంలో టైం ఎక్కువ లేకపోవడం వల్ల, ఈవినింగ్ టైంలో పిల్లలు ఆకలి ఆకలి అంటూ ఉండడం వల్ల వీటినైతే నేను త్వర త్వరగా చేయాలనే ఉద్దేశంతోటి వీడియో చేయడానికి కుదరట్లేదనమాట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఏం చేశామంటే ఫస్ట్ వేడి వాటర్‌ని అయితే కాగబెట్టేసుకున్నాము. మనం క్వాంటిటీ పిండిని తీసుకున్నాము అనమాట. ఆ పిండిలో వేడి వాటర్ అయితే మొత్తం వేసేసి ఆ వేడి మీదనే పిండి అంతా కలిపేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఫస్ట్ పిండిలోనే నేనైతే పొడముప్పు అయితే చల్లుతూ ఉంటాను. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వాటర్ వేడి చేస్తూ ఉంటారు కదా కొంచెం. అవి వేడి అయ్యేటప్పటికి ఆ వాటర్‌లోనే ఉప్పు వేసేసి వేడి చేసి ఆ పిండి ఆ పిండి ఆ ఉప్పు నీటి వాటర్‌ని పిండిలో వేసేసి కలిపేస్తూ ఉంటారు. నేనైతే పిండిలోనే ఇట్లా లైట్‌గా మెత్తటి ఉప్పు తీసేసుకొని చుట్టూరా ఇలా అనేసి కలిపేస్తాను. తర్వాత వేడి వాటర్ కాగబెట్టిన తర్వాత ఆ పిండిలో ఇలా పోసేసి పిండినంతా కలిపేసుకొని, పిండి మనకు వేడి నీటిలో పిండి అయితే బాగా ఉడికిపోతుందనమాట. చాలా సాఫ్ట్‌గా ఉంటది. వాటర్ పిండికి సరిపోకుంటే మాత్రం బాగుండదు. అప్పలు మంచిగా అయితే రావు, చపాతీ, రొట్టెలు. అవి మంచిగా రావాలంటే మనకి వేడి నీటి క్వాంటిటీ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదనమాట. పిండి అప్పుడు లూజు లూజుగా స్మూత్‌గా ఉండిపోతది. ముట్టుకుంటూనే అంటుకుపోతది. ఇక అన్నీ నేను పిండి అంతా ఒకేసారి కలిపేసి ముద్దలు ముద్దలుగా చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ పిండి ముద్దలన్నీ పక్కన పెట్టేసి ఒకేసారి ఇక మనం అప్పలు రుద్దుకునేటటువంటి కోలతోని దాని యొక్క మనం రుద్దేది ఉంటుంది కదా అప్పలది, దాని మీద పెట్టేసి రుద్దుకోవడమే ఇంకా. ఇలా ఫస్ట్ అయితే ఇట్లా విసుకోవాలి. నేను ఒక చేతితో విసుకోవడం వల్ల అవి కొంచెం క్లారిటీగా అయితే లేవు. వీడియో చేద్దామని చెప్పేసి నేను ఇలా వన్ హ్యాండ్‌తోనే పని చేస్తున్నాను అనమాట. అయితే ఇది 2 హ్యాండ్స్‌తో మనం ఇలా ఇలా మంచిగా అరచేతిలో పెట్టేసుకొని రబ్ చేస్తే చాలా స్మూత్‌గా అయితే వస్తూ ఉంటాయి. పిండికైతే మనకైతే ఉండలైతే వచ్చేసినాయి అన్నమాట ఇన్ని పిండికి. ఇలా ఈ చపాతీలు చాలా పెద్దదిగా వస్తాయి. కొంచెం చిన్న సైజు చేసుకుంటే చిన్నగా వస్తాయి చపాతీలు. ఇక మనం ఇప్పుడు కోల పెట్టేసి అప్పల యొక్క పీట మీద పెట్టి ఇంకా పిండి పొడి పిండి కొంచెం చల్లుకొని దాని మీద మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి పిండి యొక్క ఉండల్ని కొంచెం మెత్తగా ఇట్లా ఇట్లా ఆనేసి దాన్ని మనం కోలతో ఇక మెత్తటి పిండి మీద పెట్టేసి రుద్దేసుకోవాలి. ఇంకా గుండ్రగా వచ్చేటట్టుగా రుద్దుకోవాలి. గుండ్రగానే కావాలని కాదు, చాలా వరకు అయితే గుండ్రగా చేయాలంటే చాలా ఎక్స్‌పీరియన్స్ పర్సన్స్ అయితే గుండ్రగా చేస్తారు. గుండ్రగా చేసిన దానికి ఒక షేప్ లేకుండా వంక టింకరగా అయినా రౌండ్ షేప్‌లో అయినా మనమైతే తుంపుకొని తింటూ ఉంటాము. మనకు కావాల్సింది.